వికారాబాద్ జిల్లా తాండూర్ ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా కేసీఆర్కు సిటీ నోటీసుల జారీని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని ఇందిరా చౌక్లో తాండూర్ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కేసీఆర్ను ముట్టుకుంటే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరించారు. ధర్నా సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేసీఆర్ జోలికొస్తే తెలంగాణ ప్రజలంతా ఏకమై ఎదుర్కొంటారని బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అరాచకాలు, దౌర్జన్యాలు మరీ ఎక్కువైపోతా ఉన్నాయి. మరి తెలంగాణ జాతిపిత, ఈరోజు తెలంగాణ తెచ్చిన ఘన నాయకుడు మన కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణని తేవడమే కాదు, దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మన కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారు లేనిది తెలంగాణ లేదు. ఈ రేవంత్ రెడ్డికి సీఎం పదవి లేదు, ఈ కాంగ్రెస్ మంత్రులకు మంత్రుల పదవులు లేవు. గసోంటి కేసీఆర్ కి ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నారు. తాండూరు నియోజకవర్గంలో కూడా మరి ప్రతి గ్రామంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ఈరోజు పట్టణంలో కూడా మరి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏకమై ఈరోజు దిగ్భ్రాంతితోని, ఈరోజు బాధతోని ఈరోజు రోడ్లు ఎక్కడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నా, మరి మీకు నిజంగా ప్రజల పట్ల, తెలంగాణ పట్ల ప్రజలకు ఏదో చేయాలని ఉంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయండి, మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను మీరు అమలు చేయండి. అంతేగాని కాలక్షేపానికి ఏదో ఒకటి మాయమాటలు మళ్ళీ చెప్తూ కాలక్షేపం చేస్తూ ప్రజలకు డీవియేషన్ చేస్తా ఉన్నారు తప్ప మీకు చాతగాక, ప్రభుత్వాన్ని నడిపే చాతగాక ఒకరోజు కేటీఆర్ అని, ఒకరోజు హరీష్ రావు అని, ఒకరోజు సంతోష్ రావు గారు అని, ఒకరోజు పోలీస్ ఆఫీసర్లు అని చెప్పి రెండు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్నారు కేటీఆర్ గారు. మరి ఆయన ఈ వయసులో మరి అనారోగ్యంతో ఉన్నా కానీ మరి ఆయనకి ఈ విధంగా మరి ఈ విచారణ చేయడం బాధాకరం. మీరు ప్రజలందరూ దీన్ని గమనించి మరి రాబోయే రోజుల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలు కాంగ్రెస్ ని బొందబెట్టడం ఖాయం, రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడిని భూస్థాపితం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ మరి ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.